హాయ్ అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈరోజు వీడియో వచ్చేసి జస్ట్ నార్మల్గా తీసానండి. హెవీగా ఏమి వర్క్, ఇంట్లో వర్క్ చేసేది అట్లా ఏమి లేదు, నార్మల్ వీడియో అనమాట ఇది. ఇంకే ఇక్కడ వచ్చేసి స్వీట్ అయితే చేశాను. మార్నింగ్ రొటీన్ అనమాట ఇది. ఇప్పుడైతే ఇంకా చూడండి, చూసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రైస్ అయితే కడిగి పెట్టాను. ఇంకా కొత్తగా ట్రై చేస్తున్నమాట ఇవాళ కర్రీ. నేను ఎప్పుడూ వండలేదు, మా అమ్మ కూడా చేయలేదనమాట. కోడిగుడ్డు బెండకాయ అనమాట కర్రీ. ఇంకా గోంగూర పులుసు కూర అయితే వండుతున్నాను అనమాట. గోంగూర ఒక రెండు కట్టలు అయితే తీసుకొచ్చాను. ఇంకా అది మొత్తం ఆకంతా క్లీన్ చేసేసి ఇంకా శుభ్రంగా కడి కడిగేసేసి ఇసుకేమీ లేకోకుండా ఒక బౌల్లో పోసేసి కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను. అలాగే అందులోకి పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు, కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ యాడ్ చేసేసి మూత పెట్టేసి ఉడికించుకోవాలి. నేను మూత పెట్టేదైతే ఏమీ చూపించలేదు అనమాట, మామూలుగా చూపించేసాను. గోంగూర త్వరగా ఉడికిపోతుంది, లేతగా ఉందనమాట, చాలా బాగుంది. నాకు గోంగూర పులుసు కూర అన్న గోంగూరకి సంబంధించిన కర్రీస్ అంటే చాలా ఇష్టం అనమాట, చాలా బాగుంటుంది. ఇంకా జీలకర్ర కూడా యాడ్ చేశాను అనమాట. ఇంకా ఇది పప్పు గుత్తితో మెదిపేసాను అనమాట. ఉప్పు అయితే వేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా పోపు కోసం వచ్చేసి ఆయిల్ యాడ్ చేసుకుని వెల్లుల్లిపాయలు, ఎండుమిరగాయలు, పోపు దినుసులు వేసి కొంచెం అవి వేగిన తర్వాత కరివేపాకు, ఉల్లిపాయలు అయితే యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు కచ్చా పచ్చాగా ఉంటేనే బాగుంటాయి అనమాట, చాలా బాగుంటుంది టేస్ట్ ఇది. గోంగూర ఎలా వండినా బాగుంటుంది అనుకోండి, కాకపోతే కొంచెం మంచిగా వండుకోవాలన్నమాట. అంటే నాకు వచ్చిన స్టైల్లో కుకింగ్ నేనైతే వీడియోస్ షూట్ చేసి పెడుతున్నాను. ఒక్కొక్కరి ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా కుకింగ్ చేస్తారు కాబట్టి ఇందులో కొంచెం ఇంగువ కూడా యాడ్ చేశానండి, చెప్పడం మర్చిపోయాను నేను. చాలా బాగుందన్నమాట. కొంచెం ఉప్పు అనేది చూసుకొని వేసుకోవాలి. ఉప్పు ఎంత వేసినా కూడా గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి చప్పిడిలాగా అనిపిస్తుంది అనమాట, చూసుకోండి. ఇక్కడ వచ్చేసి బాండీ పెట్టుకొని పోపు దినుసులు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు యాడ్ చేసుకొని నేను మొత్తం కట్ చేసి పెట్టుకున్నాను అనమాట పక్కన ముందుగానే. ఇంకా పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు వేగిన తర్వాత కరివేపాకు యాడ్ చేయడం మర్చిపోయానండి, లాస్ట్లో యాడ్ చేశాను. ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు మంచిగా వేగిన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా బెండకాయ ముక్కలు, అవన్నీ యాడ్ చేసుకోవాలి. అవి యాడ్ చేసుకుని ఒక పది నిమిషాలు అయితే మనం బెండకాయలని ఉడికించుకోవాలన్నమాట. చింతపండు పులుసు పోసిన తర్వాత ఏంటంటే బెండకాయలు ముదురు అయితే ఉడకవు అనమాట, తింటుంటే అదో టైప్లో ఉంటాయి. ఇంకా అందుకని చెప్పేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి ఒక పది నిమిషాలు. తర్వాత అవి ఫ్రై అయిన తర్వాత టమాటాలు యాడ్ చేసుకోవాలి. టమాటాలు యాడ్ చేసుకున్న కొంతసేపటికి ఏంటంటే పసుపు, కారం, ఉప్పు యాడ్ చేసుకోవాలన్నమాట. నేను ఎప్పుడూ ట్రై చేయలేదండి, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. అలాగే సాల్ట్ కూడా చూసుకొని వేసుకోండి.
నేనేంటంటే కుక్ చేసేటప్పుడు సాల్ట్ తక్కువ వేస్తానండి. తినేటప్పుడు ఏంటంటే చూసుకొని సాల్ట్ అనేది చూసుకొని ఇంకా అడ్జస్ట్ చేసుకుంటాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి చింతపండు పులుసు ముందుగానే నానబెట్టేసి పెట్టేసాను అనమాట. అది పులుసు తీసుకొని మనకి ఎంత పులుపు కావాలో అంత చూసుకొని నేనైతే యాడ్ చేసుకున్నాను. పులుపు ఎక్కువ తక్కువ తినేది అది మీ ఇష్టం బట్టి అనమాట. ఇంకా ముందుగానే ఉడకబెట్టి పెట్టాను కదండి, చెల్లి వాళ్ళు కూడా వస్తున్నారు, అందుకనే ఎక్కువ ఎగ్స్ అయితే వేస్తున్నాను అనమాట. నూనెలో ఫ్రై చేసి వేసుకోవచ్చు, కానీ దీనికి ఇట్లా ఉడకబెట్టిన డైరెక్ట్గా ఇట్లా ఘాట్లు పెట్టేసి వేసుకుంటే ఏంటంటే ఆ పులుసు లోపలికి వెళ్ళి చాలా బాగుంటుంది అనమాట. నీసు వాసన కూడా ఉండదని చెప్పేసి నేను ఒక వీడియోలో చూసాను. ఇంక ఇందులోనే ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం అంతే కొంచెం మసాలా పొడి యాడ్ చేశాను అనమాట. నేను మసాలాలు వాడడం మానేశానండి చాలా వరకు, కడుపులో మంట అట్లా వస్తున్నాయి అని చెప్పేసి. ఇక్కడైతే ఇంకా నూనె కూర ఉడికిందనుకో అని తెలియడానికి కొంచెం నూనె పైకి లేయర్లా వస్తుంది అనమాట. అప్పటి వరకు మంచిగా ఉడికించుకొని మీకు గ్రేవీ ఎలా కావాలి అనుకుంటే అలా అడ్జస్ట్ చేసుకోండి. చిక్కగా కావాలి అనుకుంటే చిక్కగా వచ్చేంత వరకు, లేదు కొంచెం పులుసు టైప్లో కావాలంటే అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ పులుసు టైప్లో కావాలనుకున్నాను కాబట్టి ఇంకా ఇక్కడ కొంచెం మరిగిన తర్వాత ఏంటంటే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు యాడ్ చేసేసాను అనమాట. మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే లేదు. ఇంకా మధ్యాహ్నం మా బాబు అయితే భోజనంకి వచ్చాడు. అట్లాగే బా విద్యాగాడికి మా బాబుకి భోజనం అయితే పెట్టేశాను అనమాట. ఇక్కడ వచ్చేసి చెల్లి వాళ్ళు వచ్చారు, చూసారు కదా. మళ్ళీ ఇంకే టామ్ అండ్ జెర్రీ గొడవ జరుగుతుందనమాట వచ్చి రాగానే. ఇంకా తనకైతే టైఫాయిడ్ జ్వరం వచ్చింది, కొంచెం తగ్గలేదనమాట. కొంచెం పర్వాలేదు, జ్వరం అయితే తగ్గింది కానీ నీరసం అయితే అట్లాగే ఉండిపోయింది. మా వాడితో పద్దాక గొడవలు ఆడుతూనే ఉంటుంది అనమాట తనైతే. చూసారు కదా, అసలు మామూలుగా కాదు, అల్లరే అల్లరి. ఇద్దరు మా బాబు భానుగాడు బాగా అల్లరి చేస్తారన్నమాట ఇంట్లో. ఇంకా హనీ సైలెంట్ అయిపోయాడు ఈ మధ్యన, ఎందుకో తెలియదు కానీ హనీ అంత అల్లరి చేయడు. ఇంక ఇక్కడ అందరం ఆ గదిలో కూర్చుంటే ఇంకా శ్రీనివాస్ గారు వచ్చేసి వెబ్ సిరీస్ చూస్తున్నారనమాట. ఇంకా హాల్లో కూర్చొని జనసంచారంలో ఎక్కువగా కలవరనమాట, ఈయన సపరేట్గా ఉంటారు. ఆఫీస్ లోగో కనిపిస్తుందని చెయ్యి అడ్డు పెట్టేసుకున్నారనమాట అక్కడ. ఇంకా స్నానం చేయలేదండి, వచ్చి అట్లా కూర్చొని ఇంకా రిలాక్స్ అవుతున్నారు. మేమందరమే ఇంక ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్నాం అనమాట. ఇంకా శ్రీనివాస్ గారు ఫ్రెష్ అయ్యి వచ్చారు. ఇంకా మా మరిది గారు కొంచెం కిరాయి ఉందని చెప్పేసి కారు క్లీన్ చేసుకుని అయితే వచ్చి కూర్చున్నారనమాట. మా మరిది గారు ఏంటంటే ఇంకా అందరితో చాలా ఫ్రెండ్లీగా మాట్లాడతారండి. శ్రీనివాస్ గారు వచ్చేసి కొంచెం తక్కువ అనమాట, మాట్లాడరు ఎవరితో, సైలెంట్గా ఉంటారు. ఇంక మేమందరం కూర్చున్నాము. ఈ లోపు ఏంటంటే నేను స్వీట్ చేస్తానని చెప్పేసి ఇంకా స్వీట్ చేయడానికి అయితే వెళ్తున్నాను అనమాట. ఇంకా భోజనం కూడా చేయాల్సి ఉంది. నాకు కొంచెం బాగోపోతే ఏంటంటే టాబ్లెట్స్ అయితే తీసుకొచ్చారు. ఇంకా టాబ్లెట్స్ వేసుకున్న అరగంట వరకు భోజనం చేయకూడదు అంటే నేను ఇంకా అలా కూర్చున్నాను అనమాట. ఇంకా మాట్లాడుకుంటూ ఉన్నారు. విద్యగాడు అయితే వర్క్ చేస్తున్నాడు అనమాట. ఇంకా అవన్నీ పిల్లలు తీసుకొచ్చి పెట్టేశారనమాట. ఇంకా ఇక్కడ చెల్లైతే ఇంక అందరికీ భోజనం వడ్డిస్తుంది. తనకి బాగాలేదు కొంచెం, చెల్లికి కూడా కొంచెం జ్వరంగా ఉందన్నమాట లైట్గా. వాతావరణం మారుతుంది కదండి, వర్షంలో తడుస్తూ ఉన్నా కూడా జలుబులు జ్వరాలు వస్తూ ఉంటాయి అనమాట. ఇంకా భోంచేసి బయట అయితే కూర్చున్నాం ఇంకా హాల్లో అందరూ మాట్లాడుకుంటున్నాం అనమాట. ఇంకా హాయ్ చెప్తుంది చూసారు కదా మా భానుగాడు. ఇక్కడ ఇంటికి చిన్నాడు కాబట్టి మా బాబు చాలా అల్లరి చేస్తూ ఉంటాడండి. ఎవరు లేకపోతే చాలా సైలెంట్గా ఉంటాడు, ఎవరితో మాట్లాడడు అనమాట. ఎవరన్నా ఉంటే ఇంకా రచ్చ రచ్చ ఇల్లంతా. ఇంక ఇక్కడ వచ్చేసి స్వీట్ అయితే చేస్తున్నాను. రోజు స్వీట్ చేస్తున్నానని ఏమనుకోవద్దు, పాపం తనకి టైఫాయిడ్ కదా, వారం రోజుల నుండి ఇడ్లీయే తింటుందన్నమాట, ఏడుస్తుంది. ఇంకా అందుకని కొంచెం తగ్గిన తర్వాత మజ్జిగన్నం ఇట్లా పెట్టమన్నారు. ఇంకా స్వీట్ పెడదాంలే అని చెప్పేసి తన కోసం అయితే స్వీట్ చేస్తున్నాను అనమాట. ఇంకా తనతో పాటు అందరికీ పెడుతున్నాను అనమాట. ఇంకా నెయ్యి అయితే యాడ్ చేసుకొని అందులో జీడిపప్పులు, కిస్మిస్లు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి వేయించుకున్న తర్వాత. సేమియా అయితే ఇంకా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఫ్రై చేయకుండా ఏంటంటే అంటుకుపోతుంది అనమాట. ఇందులో ఒక లీటర్ పాలు అయితే యాడ్ చేశానండి నేను. మాకు లీటర్ పాలు అయితే సరిపోతుంది అనమాట. చిన్న బౌల్లో ఒక్కొక్కరికి ఒక చిన్న బౌల్ అయితే వస్తుందన్నమాట. పాలు యాడ్ చేశాను. కొంచెం ఆ పాలు కాగిన తర్వాత ఏంటంటే పంచదార కూడా తీ మీరు తినే స్వీట్ని బట్టి యాడ్ చేసుకోండి. ఎక్కువ స్వీట్ ఏంటంటే ఏదైనా సరే స్వీ తీపిదనంగా ఉందంటే ఎక్కువ తినలేము, తాగలేము అనమాట. నేను ఏంటంటే అటు ఎక్కువ కాదు తక్కువ కాదు మీడియం వేస్తాను అనమాట. ఇందులోనే ముందుగానే చేసి పెట్టుకుని యాలకుల పొడి అయితే యాడ్ చేసేసి మొత్తం కలుపుతున్నాను అనమాట. ఏంటంటే నేను ఏ కూర చేసినా కూడా గరిటెతో కలుపుతూ అలవాటు అయిపోయి ఇంక ఇట్లా కలుపుతూ ఉంటాను. ఇక్కడ ఇంకా కుంకుమ పువ్వు అయితే వాటర్ యాడ్ చేసి పక్కన పెట్టుకున్నాను. స్కిప్ చేసేసుకోండి, మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేదంటే లేదు. నేను జస్ట్ కలరింగ్ కోసం టేస్ట్ బాగుంటుంది అన్నారని యాడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా మంచిగా మరుగుతున్నాయి అనమాట. ఇంకా ముందుగానే ఫ్రై చేసి పెట్టినవన్నీ అక్కడ పక్కన పెట్టేసాను వేయించుకున్నాయి. పక్కన వచ్చేసి చిన్న బౌల్లో మార్నింగ్కి మా బాబు కోసం బాదం పప్పులు అయితే నానబెట్టాను. డైలీ బాదం పప్పులు ఇస్తున్నాను. పొద్దున్నే ఏంటంటే వాళ్ళకి టిఫిన్ పెట్టేవన్నీ యాడ్ చేయట్లేదు నేను. కొంచెం టైం అనేది ఉంటే కనుక ఖచ్చితంగా యాడ్ చేస్తాను. హడావుడి అయిపోతుంది అనమాట పొద్దున్నే స్కూల్కి పంపించే అవన్నీ కూడాను. ఇదివరకు ఏంటంటే మా వారు చిన్న చిన్న హెల్ప్ చేసేవాళ్ళు చిన్న చిన్నగా, ఇప్పుడు ఆయన ఏం హెల్ప్ చేయట్లేదు. అందుకని చెప్పేసి నేను షూట్ చేయటం కానీ అవన్నీ కుదరట్లేదు అనమాట. ఇంకా అందుకని నాకు వీలైనంత వరకు వీడియో అయితే నేను షూట్ చేసుకుని సొంతగా నేనైతే అప్లోడ్ చేసుకుంటున్నాను వాయిస్ ఓవర్ ఇచ్చి. ఇంక ఇక్కడైతే చిన్న చిన్న స్టీల్ బౌల్స్ అయితే బుక్ చేశాను, అవన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇలాంటి స్వీట్స్ అవి చేసుకున్నప్పుడు ఏంటంటే ఒకరికి ఎక్కువ తక్కువ కాకుండా సమానంగా వస్తాయన్నమాట ఈ బౌల్స్. బ్లింకిట్లో తీసుకున్నాను వీటిని నేను, చాలా బాగున్నాయి అన్నమాట. ఏంటంటే మా ఇంట్లో ముందు మెయిన్ నేనే చిన్నపిల్లలాగా నీకు ఎక్కువ వచ్చింది నాకు తక్కువ వచ్చిందని గొడవాడుతూ ఉంటాను. స్వీట్స్ ఇదివరకు ఎక్కువ తినేదాన్ని కాదు, ఇప్పుడు ఏంటంటే స్వీట్స్ కూడా తినాలనిపిస్తుంది అనమాట. చిన్నప్పటి నుండి అమ్మ చేసేవి తినడం అలవాటు, బయట తెచ్చుకోవడం చాలా తక్కువ అనమాట. నాన్నగారు అయితే తీసుకొచ్చి ఇంట్లో అమ్మకిస్తే అమ్మ చేసి పెట్టేవాళ్ళు మాకు. ఇప్పుడు పిల్లలు ఇలా కాదు కదండి, బయట పిజ్జాలు, బర్గర్లు, ఇంకా బిర్యానీ ఇట్లా అలవాటు పడిపోయారనమాట పిల్లలు. కొన్నాళ్ళు నేను కూడా తిన్నాను అనుకోండి, తర్వాత అనారోగ్య సమస్యలు వచ్చిన తర్వాత నాకు బుద్ధి వచ్చి బయట తినడం మానేసాం మ్యాక్సిమం. ఏమైనా బయటకి వెళ్తే కనుక మా చెల్లి వాళ్ళు పార్టీ ఇస్తారనమాట, లేకుంటే ఎప్పుడైనా వాళ్ళు బయటికి తీసుకెళ్ళినప్పుడు అప్పుడప్పుడు, డైలీ కాదు, ఎప్పుడన్నా నెలకొకసారి అట్లా వెళ్తూ ఉంటాం. మొన్న ఈ మధ్యన ఏంటంటే వాళ్ళు పార్టీ ఇచ్చారనమాట, టీవీ కొనుక్కొని, బైక్ కొనుక్కొని మా మరిది గారు వాళ్ళు. ఇంక అందుకని బయటకు వెళ్ళాం. మా హనీ వచ్చి చూసారా ఎక్కిరిస్తున్నాడు అనమాట. ఇట్లా ఫింగర్స్ పెట్టుకునేది ఏదో తయారు చేశాడు పేపర్స్తో, అది చూపిస్తున్నాడు మీకు. ఇంక ఇక్కడ అందరికీ నేను, మా బాబు స్వీట్ తిన్నాడు కాబట్టి తనకి స్కిప్ చేసేసి మిగతా వాళ్ళందరికీ ఇచ్చేసాను. లీటర్ పాలు కరెక్ట్గా ఎయిట్ నెంబర్స్కి వచ్చినాయండి ఆ చిన్న చిన్న బౌల్స్లో. ఫుల్గా ఏమి రాలేదు, లైట్గా వెల్తిగానే ఉన్నాయన్నమాట. అంటే క్వాంటిటీ చెప్తున్నాను మీకు నేను, ఎంత సరిపోతుంది ఏంటనేది. అది వన్ ఫిఫ్టీ ఎంఎల్ అనుకుంటా అండి నాకు తెలిసినంత వరకు. లేదంటే ఇంకా తక్కువ ఉందో ఎక్కువ ఉందో నాకు తెలియదు. బౌల్స్ అడుగులున్నాయి కూడా తీసేస్తున్నాను. ఇలా తీసినందుకు పిసినారని అనుకోవద్దు, మామూలుగా ఎక్కడన్నా తక్కువ అయితే అందులో యాడ్ చేస్తున్నాను అనమాట. అందులో నెయ్యి ఎక్కువ యాడ్ చేశాను నేను, అందుకని చెప్పేసి అలా వదిలేయటం మనకి మనసు ఒప్పదు అనమాట. కొన్ని కొన్ని విషయాల్లో పిసినారితనంగా ఉంటాను, కొన్ని కొన్ని విషయాల్లో అతి ఖర్చు పెడుతూ ఉంటాను అనమాట. చూసారు కదా, ఇంకా వాళ్ళందరూ హాల్లో కూర్చొని ఉన్నారు. వాళ్ళందరికీ స్వీట్ అయితే ఇస్తున్నాను. చెల్లిని అయితే చిన్న టవల్ ఉందనమాట, అది మడత పెట్టు, కొంచెం వేడిగా ఉంది, గ్లాస్ బ్రేక్ అవుతుంది వేడి వేడి పెడితే అంటే చెల్లి మడతేసి అయితే పెట్టారు. ఇంకా ఇంకా అందరికీ స్వీట్ అయితే ఇస్తున్నాను అనమాట. పక్క రూమ్లో ఉన్నారు భానుగడును పిల్లలు, హనీను మా బాబు, అట్లాగే బా భాను ఆ రూమ్లో ఏసీ వేసుకుని కూర్చున్నారనమాట. ఇంకా విద్య అయితే ఇక్కడ వర్క్ చేసుకుంటుంది. ఇంకా మేమందరం కూర్చోవడం వల్ల తన వర్క్ డిస్టర్బ్ అవుతుందేమో పడు పాపం, తను మాతో మాట్లాడుతూనే ఉంటుందన్నమాట. వెళ్ళిన తర్వాత ఏంటంటే మామూలుగా అయితే ఫోర్ వరకు అట్లా ఉంటుంది తెల్లవారుజామున. ఈ పిల్ల సిక్స్కి సెవెన్కి అట్లా పడుకుంటుంది అనమాట వర్క్ ఫినిష్ చేసుకొని. ఇంకా స్వీట్ ఎలా ఉంది ఏంటి అని అడిగాను, బాగుంది, రవ్వ పాయసం కంటే కూడా ఇది బాగుంది, సేమియా ఇది బాగుందని చెప్పారనమాట. అంటే నేను first time first time try చేశానండి రవ్వ పాయసం అనేది, నాకు అంతగా పర్ఫెక్ట్గా రాలేదేమో అనిపించింది, ఉప్మా టైప్లో ఉంది నాకు నిజం చెప్పాలంటే. ఇది బాగుందన్నమాట, చాలా బాగుంది ఇది. అంటే ఇది డైలీ చేస్తూ ఉంటాను నేను. సగ్గుబియ్యం అయితే యాడ్ చేయను కానీ సేమియా అయితే ఎప్పుడు చేస్తాను. నాకు చిన్నప్పటి నుండి సగ్గుబియ్యం అంటే అలర్జీ అండి, నాకు అసలు నచ్చదు సగ్గుబియ్యం, ఎందుకో తెలియదు. మా అమ్మ కాసినా కూడా నేను తాగేదాన్ని కాదనమాట. మా నాన్నేమో తాగమ్మా చలవ చేస్తుంది అది ఇది అని చెప్పేసి, నాన్నగారు డ్రైవింగ్ ఫీల్డ్ కదా ఇంకా వేడి చేస్తుందని బెల్లం తెచ్చుకొని అయితే కాపించుకునే వాళ్ళ అమ్మతో. ఇంకా మా అందరికీ ఇచ్చేవాళ్ళనమాట. చిన్నప్పటి నుండి ఇట్లా ఇంట్లో ఫుడ్ తినడం బాగా అలవాటు అండి. ఇప్పుడు పిల్లలకి ఏమో అసలు ఏమీ అర్థం కావట్లేదు, వాటి వల్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, చెప్పినా కూడా అర్థం కావట్లేదు అనమాట పిల్లలకి. ఇంకా నేను అంత పైన కూర్చున్నాను ఏమనుకోవద్దు, ప్లేస్ లేదండి అందుకని అంత పైకి కూర్చోవాల్సి వచ్చిందనమాట. ఇంకా అందరం మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంకా చెల్లి వాళ్ళైతే సండే టెంపుల్కి వెళ్తున్నారనమాట, మమ్మల్ని రమ్మని అయితే అడిగారు. అమ్మ ఇల్లు వర్క్ అవ్వలేదు కదా, ఇంకా మేము పూర్తయిన తర్వాత వస్తాంలే, మీరు వెళ్ళిరండి, మొక్కుందనమాట చెల్లి వాళ్ళకి, మీరు వెళ్ళిరండి అన్న. ఫస్ట్ టైం మేము లేకుండా మా చెల్లి వాళ్ళు వెళ్తున్నారనమాట. అందరం కలిసే వెళ్తాం మ్యాక్సిమం, మాకు కొంచెం కుదరలేదనమాట. శ్రీనివాస్ గారికి బయట పని అయితే ఉంది, ఆయనకు కుదరదని అన్నారనమాట. ఆయన రానప్పుడు నేను ఒకదాన్ని వెళ్తే బాగోదు కదా, అందుకని చెప్పేసి చెల్లి వాళ్ళని వెళ్ళి రమ్మని చెప్పాను.
మా చెల్లి, మా మరిది గారు ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఎప్పుడు అందరం కలిసే వెళ్తాం కదా! ఇప్పుడు సడన్గా వాళ్ళు ఒక్కళ్ళనేపటికి పాపం వాళ్ళకి కూడా వెళ్ళబుద్ధి కావట్లేదు. కాకపోతే మొక్కుంది కాబట్టి కంపల్సరీ వెళ్ళాలి. ఇంక ఇక్కడ వచ్చేసి మా మరిది గారు థమ్స్అప్ సీసా అయితే తీసుకొచ్చారన్నమాట. కూల్ డ్రింక్స్ తీసుకొచ్చారు, అందరం తాగుతాంలే అని చెప్పేసి. ఇంకా అందరికీ గ్లాసులో పోసిస్తే మేము అందరం కూర్చొని తాగుతూ ఉన్నాం అనమాట. ఎంతసేపు తినటం తాగటమేనా అని అనుకోవద్దు, మామూలుగా చూపిస్తున్నాను నేను ఇంట్లో ఎలా ఉంటాను, మా వాళ్ళు మాతో ఎట్లా ఉంటారనేది. బయటకు ఒకలాగా లోపలికి ఒకలాగా మాట్లాడటం చేయటం నాకు చేత కదండి. కొంచెం నేను ఫేస్ టు ఫేస్ చెప్తానమాట. అదే కొంతమందికి నచ్చదు నాలో. లోపల ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి మాట్లాడడం నా చేత కాదనమాట. ఫే నేను ఏదనుకుంటే అది చెప్పేస్తాను. ఎదుటి వాళ్ళు నన్ను తప్పుగా అనుకున్నా పర్వాలేదు, ఎవరో ఏదో మంచి కోసం అని చెప్పేసి నాకు నటించడం చేత కాదు. నేను ఏ పని చేస్తే అదే చేస్తున్నానని చెప్తాను. ఎలా ఉన్నానో అలాగే ఉన్నానని చెప్తాను. నాకు నాతో మంచిగా ఉండే వాళ్ళతో మంచిగా ఉండటం ఇష్టం. నాతో మంచిగా లేకపోయినా మ్యాక్సిమం వాళ్ళతో మంచిగా ఉండటానికి ట్రై చేస్తాను. నా మంచితనాన్ని చేతకానితనంగా తీసుకుంటే మాత్రం ఇంకా నేను ఓర్చుకోలేనమాట. నాకు నచ్చదు అలాంటి చేసే వాళ్ళన్నా వాళ్ళతో మాట్లాడాలన్నా కూడాను. వాళ్ళని దూరం పెట్టేస్తాను. మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ కలుపుకోవడానికే చూస్తాను. వాళ్ళు కొంచెం ఎక్స్ట్రాలు అవన్నీ చేస్తారనుకోండి, ఇంకా వాళ్ళతో మ్యాక్సిమం కట్ చేసేస్తాను అనమాట ఇంకా వాళ్ళని అక్కడికి. నా వీడియోస్ చూసి నా మాట తీరు చూస్తే మీకు అర్థమవుతుందనమాట. నాకు గొప్పలకు పోవటం ఇష్టం ఉండదండి. నాకు ఉన్నది ఉన్నట్టే చెప్తాను. పని చేసిన రోజున చేశానని చెప్తాను, చేయని రోజున చేయలేదని చెప్తాను. ఓపుకున్నంత వరకు చేస్తూనే ఉంటాను అనమాట ఇంట్లో పని. ఇంకా అరాకొర అట్లా వదిలేస్తూ ఉంటాను. ఇంకా చెల్లికైతే రోజ్‌మేరీ కట్ చేసి ఇస్తున్నాను అనమాట. చెల్లి వాళ్ళు ఇంటికైతే వెళ్తున్నారు, పిల్లలకి స్కూల్ ఉందని చెప్పేసి. ఇంకా తనైతే వాటర్లో కాసుకొని తలకైతే పెట్టుకుంటుంది అనమాట చెల్లి అయితే. నేను కూడా అలాగే తలకి కాసుకొని అయితే తలస్నానం చేసిన తర్వాత ఆయిల్ పెట్టుకోకుండా పెట్టుకొని మసాజ్ చేసుకుంటాను. హెయిర్ గ్రోత్ బాగుంటుందని చెప్పేసి అన్నారనమాట. ఇంకా చెల్లి వాళ్ళైతే చిన్న కారు ఇక్కడ పెట్టేసి పెద్ద కారు ఇనోవా అయితే కిరాయి ఉందని చెప్పేసి మా మరిది గారు అయితే దాన్ని క్లీన్ చేసుకున్నారనమాట ఇందాక. ఇంకా చెల్లి వాళ్ళు అయితే బయలుదేరుతున్నారు. ఇక్కడ చూసారు కదా, మళ్ళీ మొదలు పెట్టారు ఈ టామ్ అండ్ జెర్రీస్. అసలు వీళ్ళుంటే ఇంకా ఇల్లంతా గోల గోల అనమాట. తలపోటు వచ్చేస్తుంది వీళ్ళిద్దరి వలన, అంత అల్లరి చేస్తారు పిల్లలిద్దరు కూడాను. మా బా విద్య గారు చూసారా కామెడీ చేస్తున్నారు అనమాట ఇక్కడ. తనకి అర్థం అందట్లేదు అనమాట. తను చాలా అల్లరి చేస్తుందండి విద్య, కాకపోతే కనిపించదు. భానుగాడు అయితే బాగా కనిపిస్తాడు అల్లరి చేస్తా. విద్య ఏంటంటే కొంచెం సైలెంట్ గర్ల్ అనమాట. ఇంకా ఇక్కడ మా బాబు మేమందరం వాళ్ళకి వెళ్ళిపోతున్నారు కదా, ఇంకా బాయ్ చెప్తున్నాం అనమాట. ఇంకా వీళ్ళు చూసారు కదా, కారు ఎంత దూరం వెళ్తే అంత దూరం వెళ్తూనే ఉంటుంది అనమాట విద్య. ఇంకా వాళ్ళ తమ్ముడు వాళ్ళతో పాటు ఇంకా వీళ్ళు వచ్చేస్తున్నారు. వీళ్ళిద్దరు మళ్ళీ అల్లరి చూసారా, పరిగెత్తుకుంటూ ఇంటికి వచ్చేస్తుంది అనమాట. ఇంకా రన్నింగ్ రేస్ పెట్టుకున్నారు ఇద్దరు కూడాను. అటు వెళ్ళకూడదు ఇటు వెళ్ళకూడదు అని చెప్పేసి వాడితో పరిగెత్తలేక తినైతే ఇంకా చూసారు కదా, ఇట్లా అయితే ఉంటుందండి ఇంకా మా ఇంట్లో పరిస్థితి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.